పెళ్లి అనేది ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఒకప్పుడు భార్యలు అయితే భర్తకి అన్ని విధాలుగా కట్టుబడి ఉండేవారు. ఇప్పుడు పెళ్ళైన 3 నెలలు 4 నెలలకే విడాకులు అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి కారణాలు అనేకమైనటువంటి కారణాలు అయితే ఉన్నాయి. అయితే సుప్రీంకోర్టు ఇప్పుడు దీనిపైన ఏం చెప్తుందంటే, ఎంతో పవిత్రమైన వివాహ వ్యవస్థ వరకట్నంతో ఇప్పుడు వ్యాపారంగా మారిపోయిందని సర్వోన్నత న్యాయస్థానము ఇప్పుడు వ్యాఖ్యానించింది. పరస్పర విశ్వాసం, నమ్మకం, గౌరవాలు ఇంటని పెళ్లి చేసుకునే పరిస్థితి ఉంటే ఒకప్పుడు, ఇప్పుడు ఇది వాణిజ్య పరంగా మారిందని జస్టిస్ నాగరత్న, జస్టిస్ మహాదేవ్ ధర్మాసనం ఇప్పుడు పేర్కొంది. పెళ్లైన 4 నెలలకే భార్యకు విషమిచ్చి చంపిన భర్తకు అలహాబాద్ హైకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని సుప్రీంకోర్టు ఇప్పుడు దానిని విమర్శించింది. అయితే ఈ సందర్భంగా ధర్మాసనం మాట్లాడుతూ, వరకట్నం ఇప్పుడు అది ఒక హోదాగా మారిపోయింది. ఎన్ని ఎక్కువ వస్తువులు ఇస్తే అంత బాగా జరిగిందని ఇప్పుడు సమాజం అనుకోవాలని చెప్పి ఇప్పుడు వివాహ పవిత్రతకు ఒక భ్రష్టు పట్టించింది. మహిళలని అణచవేతకు గురి చేస్తుంది. మరింత క్రూరంగా మారి నవవధువుల అకాల మరణాలకు కారణమవుతుంది. సమాజ ఉమ్మడి అంతరాత్మకు అవమానం. ఎటువంటి తప్పు చేయకున్నా అడిగిన కోరికలు తీర్చలేని ఒకే ఒక్క కారణంతో అత్తింటి కోడల జీవితము బలైపోతుంది. మానవ గౌరవ మూలాలపై ఇది ఘోరమైన నేరం. గౌరవప్రదంగా జీవించే అవకాశం కల్పించే రాజ్యాంగంలో ఆర్టికల్ 14, 21 కల్పించిన హక్కు ఇది వ్యతిరేకిస్తుందని, సమాజాన్ని క్షీణింపజేస్తుందని, న్యాయ వ్యవస్థ ఇలాంటి వాటిని ఉపేక్షించేది లేదని, నేరాలు చేసేవారికి ధైర్యం ఇచ్చినట్లవుతుంది. న్యాయ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం తగ్గుతుంది. కాబట్టి చట్టం నమ్మకం, గౌరవాన్ని నిలబెట్టడానికి న్యాయ వ్యవస్థ స్పందన బలంగా ఉండాలి.